నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండ్ మీ శ్రీనివాస్ని. ఇక్కడ మంచి ఎక్సలెంట్ కొలతలతో ఉన్నటువంటి 30x45 కొలతలతో మనకి 150 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి విఎంసి కార్పొరేషన్ కండ్రిక పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి విఎంసి కార్పొరేషన్ పరిధిలో ఉన్న కండ్రిక ఏరియా అండి. ఇక్కడ 30x45 కొలతలతో 150 గజాలు సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేస్తో ఉన్నటువంటి ఈ సైటు 30 అడుగుల రోడ్డుతో ఉందండి. ఇక్కడ మనకి NH5 west bypass inner ring road అనేటువంటి ఈ బైపాస్ రోడ్డుకు కూడా దగ్గరగా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ పాతపాడు నున్న వెళ్ళేటువంటి కండ్రిక రోడ్డు కూడా రన్నింగ్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. అలాగే విజయవాడ నూజివీడు హైవే రోడ్డు కూడా దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ మనకి 150 గజాలండి. ఇక్కడ మనకి Sri city gated community venture అనేటువంటి శ్రీ సిటీ వెంచర్ కూడా దీనికి దగ్గరలోనే ఉంటుంది. రెడీగా ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడేటువంటి ఈ సైటు మనకి 150 గజాలండి. 30x45 కొలతలో ఈస్ట్ ఫేసు, 30 అడుగుల రోడ్డు. ఈ సైటు కాస్ట్ వచ్చి మనకి గజం 18,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. అలాగే ఇది ఈస్ట్ ఫేస్ ప్లాట్ అండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే వివరాలు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి కండ్రిక మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ రేట్లో మనకి ఈ సైజులో ఈ కొలతల్లో ప్లాట్లు లేవండి. దీనికి కొంచెం దూరంలోనే మనకి హై టెన్షన్ వైర్ కూడా దీనికి కొంచెం దూరంలోనే వెళ్తుంది. అలాగే ఈ యొక్క రేట్లు మనకి 18,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క సైట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి 150 గజాల సైటు మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you.